అందరికీ నమస్కారం. వైకాపా పూర్వ నేత వేణుంబాక విజయసాయిరెడ్డి వ్యవహారం మళ్ళీ చర్చగా మారింది. ఆయన ఇప్పటికే మద్యం కుంభకోణం కేసులో విచారణకు హాజరై ఈ వ్యవహారం తనకు సంబంధం లేదని మరో ఇద్దరిపైన నెట్టేసిన పరిస్థితి కాగా, ఆయన తాజాగా బీజేపీలో చేరతారన్న చర్చ నడుస్తుంది. ఆయన వైకాపాలో రెండు దఫాలుగా రాజ్యసభ సభ్యులుగా పనిచేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రెండో వ్యక్తిగా ఉంటూ అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు చక్రం తిప్పారు. అన్ని కార్యక్రమాలు తనే ముందుండి అటు ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జిగా ఉంటూ అక్కడ భూ వ్యవహారాల్లో ఉన్నట్లు కూడా ఆ పార్టీ నాయకుల ద్వారా తెలుస్తున్న సమాచారం. బహిరంగంగానే అప్పుడు తీవ్ర ఆరోపణలు కూడా వచ్చాయి. ఇలాంటి వ్యక్తి ఇటీవల వైకాపాకు రాజీనామా చేసి రాజ్యసభకు రాజీనామా చేసి పార్టీకి దూరమైనట్లు ప్రకటించారు. అలానే ఆయన రాజీనామాను కూడా పార్లమెంట్ ఆమోదం తెలిపింది. దీంతో తాజా పరిస్థితుల్లో ఆయన పార్టీ మా భాజపాలోకి చేరతారన్న ప్రచారం వస్తుండగా, ఇందుకు రెండు రోజుల కిందట మీడియా మిత్రులు ప్రశ్నలకు ఏమి ఎందుకు చేరకూడదు, మీ పర్మిషన్ ఏమైనా కావాలన్న మాటలను బట్టి ఆయన భాజపాలోకి వెళ్తారన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇలా ఆయన భాజపాలో చేరిన తర్వాత ఎలాంటి పదవులు ఆశిస్తారు అనేది కూడా చర్చ నడుస్తుంది. మరో రెండు మూడు నెలల్లో గవర్నర్ పదవులు కూడా రా కేంద్రం ప్రకటించే అవకాశం ఉంది. నాలుగు రాష్ట్రాలకు కొత్త వారిని నియమిస్తారన్న ప్రచారం వస్తుంది. ఇలా ఇప్పటికే కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున సీనియర్ నాయకులు ఒకరు గవర్నర్ పదవి కోసం ఆశిస్తున్నారు. ఆయన పేరు ఇప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంపినట్లు కూడా ప్రచారం నడుస్తుంది. ఒకవేళ విజయసాయిరెడ్డి గారు భాజపాలో చేరితే ఇప్పటికే ఉన్న హామీ మేరకు ఆయన కూడా కూటమి తరఫున అంటే భాజపా తరఫున గవర్నర్ రేసులో ఉండే పరిస్థితి ఉంది. ఆయన ఏకంగా రాజ్యసభకు రాజీనామా చేసి భాజపాలో చేరుతుండడంతో ఆ పార్టీ కూడా అవకాశం ఇచ్చే పరిస్థితులు ఉన్నట్లు సమాచారం, ఆ పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. వాస్తవంగా విజయసాయిరెడ్డిది ఆది నుంచి విమర్శలు, రాజకీయంగా అనేక ఆరోపణలు ఉన్నాయి. మద్యం కుంభకోణంతో పాటు భూములు ఆక్రమణలు తదితర అనేక ఆరోపణలు ప్రతిపక్ష పార్టీల నుంచి వస్తున్నాయి. ప్రస్తుతం ఆయన గతంలో పనిచేసిన వైకాపా నుంచి కూడా ఇదే తీరుగా తాజా పరిస్థితుల్లో తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఇలా ఆయనకు భాజపా చేర్చుకుని పదవులు ఇస్తుందా అన్న చర్చ కూడా మరోవైపు నడుస్తుంది. ఏది ఏమైనా ఆయన భాజపాలో చేరతారన్నది ఆయన మాటలను బట్టి స్పష్టమవుతుంది. మరికొద్ది రోజుల్లో భాజపా తీర్థం పుచ్చుకొని రాష్ట్రంలో బాధ్యతలు తీసుకునే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. ఇలా ఆయన వ్యవహారం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చగా మారింది. పెద్ద చర్చ నడుస్తుంది. ధన్యవాదాలు.